మనిషి ముఖ్యమా, కుక్క ముఖ్యమా? ఈ రెండింటికి కంపారిజన్ ఏంటని మీరు అనుకోవచ్చు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తుంటే కంపేర్ చేయక తప్పట్లేదు. కొందరేమో ఈ భూమి మీద మనిషికి బతకడానికి ఎంత హక్కు ఉందో మిగిలిన జంతువులకు కూడా అంతే హక్కు ఉంది, కుక్కలకు కూడా ఉంది అంటున్నారు. బయట సిచ్యువేషన్ చూస్తుంటేనేమో ఈ వీధి కుక్కలు కనిపించిన వాళ్ళందరినీ కొరికేస్తున్నాయి, దానివల్ల చాలా మంది ప్రాణాలు పోతున్నాయి. మరి మనిషి ముఖ్యమా, కుక్క ముఖ్యమా? ఈ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో ముప్పై ఏడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కుక్క కాట్లు నమోదయ్యాయి. అంటే రోజుకు సగటున పదివేలకు పైగా కాట్లు జరుగుతున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనాల ప్రకారం భారత్లో ప్రతి ఏటా ర్యాబిస్ కారణంతో ఏకంగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది మరణిస్తున్నారు. బాధితుల్లో పిల్లలే అధికం. రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై ఐదు పాయింట్ ఏడు లక్షల కుక్కకాటు కేసులు ఉండగా, కోవిడ్ సమయంలో రెండు వేల ఇరవై ఒకటిలో కేవలం పదిహేడు లక్షలకు తగ్గాయి. కానీ తర్వాత మళ్లీ పెరిగి రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఏడు పాయింట్ రెండు లక్షలకు చేరుకున్నాయి.
ఢిల్లీలోని ఎన్సీఆర్ పరిధిలో ఉన్న వీధి కుక్కల మొత్తాన్ని తరలించాలని సుప్రీంకోర్టు తీసుకొచ్చిన ఆదేశం చాలా పెద్ద చర్చకు దారితీసింది. ఈ వీధి కుక్కలన్నింటినీ ఎనిమిది వారాల్లోపు మొత్తం హౌజుల్లో, షెల్టర్స్లోకి షిఫ్ట్ చేసేయాలని, ఈ ప్రక్రియను ఎవరైనా అడ్డుకోవాలని చూస్తే వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాల్సి ఉంటుంది అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. అసలు ఇలాంటి తీర్పు ఎందుకు ఇచ్చింది అంటే, ఈ ఎన్సీఆర్ పరిధిలో ఈ స్ట్రీట్ డాగ్స్ కరవడం వల్ల చాలా మంది పిల్లలకి రేబీస్ వచ్చింది, చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అంతేకాదు, రీసెంట్ గా ఒక కబడ్డీ ప్లేయర్ ఒక డాగ్ ని సేవ్ చేసే క్రమంలో కూడా దాని కాటు వల్ల ప్రాణాలు పోయారు. ఇలాంటి సిచ్యువేషన్స్ కంట్రోల్ చేయడానికి సుప్రీంకోర్టు ఈ నిర్ణయం తీసుకుంది.
సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని కొంతమంది జంతు ప్రేమికులు వ్యతిరేకిస్తున్నారు. PETA India, Federation of India Animal Protection ఆర్గనైజేషన్స్తో పాటు ఇతర జంతు సంక్షేమ సంస్థలు సుప్రీంకోర్టు ఆదేశాన్ని విమర్శించాయి. ఢిల్లీలో సుమారు పది లక్షల వీధి కుక్కలు ఉన్నాయని చెబుతున్నాయి. పలువురు సెలబ్రిటీలు కూడా సుప్రీం నిర్ణయాన్ని ఆక్షేపిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు.
చివరిగా ఈ ప్రశ్న మీకే, మనుషుల ప్రాణాలు ముఖ్యమా, కుక్కల హక్కు ముఖ్యమా? మీ సమాధానాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.